రాయలసీమ రంగస్థల రత్నం కళాహంస అవార్డు గ్రహీత ఎస్ఆర్ఎస్ ప్రసాద్ కు బాలా అకాడమీ రవీంద్రనాథ్ నిర్వహణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఘన సన్మానం చేశారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉగాది పండుగ రోజున ఏపీ కళా సాహిత్య రంగాల్లో విశేష కృషి చేసిన కళాకారులకు అత్యంత ప్రతిష్టాత్మకమైన కళారత్న హంస అవార్డును కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శి సుంకర రాజశేఖర్ ప్రసాద్ ను కళారత్న హంస అవార్డుతో పాటు 50,000 రూపాయల నగదు పురస్కారంతో పర్యాటక శాఖ, సినిమాటోగ్రఫీ మరియు సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సమక్షంలో సీఎం చంద్రబాబు నాయుడు సత్కరించడం జరిగింది.
కళారంగంలో విశేష కృషి చేసిన రాయలసీమ కళారత్నం ఎస్ఆర్ఎస్ ప్రసాద్ను మన నంద్యాలలో శుక్రవారం మధుమని నర్సింగ్హోం కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు పాల్గొని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ కండక్టర్ వృత్తిలో కొనసాగి ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా ఎన్నో నాటకాల్లోనూ సీరియల్స్లోనూ నటించి ఉత్తమ నటుడిగా రాయలసీమలోనే కళారంగంలో మొదటిసారిగా కళారత్న హంస అవార్డును అందుకొని ఆయన తన జీవితాన్ని కళారంగానికి అంకితం చేశారని ప్రశంసించారు. ఈ సందర్భంలో చిరకాలం గుర్తుండిపోయేలాగా హంస పొదిగిన బంగారు ఉంగరం బహుకరించారు. రియల్ గా తన జీవితాన్ని నాటకాలకు అంకితం చేసిన అర్హునికి కళారత్న హంస పురస్కారం మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడంతో ఈ తెలుగుదేశం కళలకు కళాకారులకు తగిన గుర్తింపు ఇచ్చి కళారంగాన్ని కాపాడుతుందన్న నమ్మకం కలుగుతుందని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో NMD Fayaz, Vardhanchetti Rajaram, MC Kondaiah, doctor C Madhusudan Rao, Kandukuri Sriramamurthy, doctor Ravikrishna, Bhavanasi Nagamahesh, Nagireddy Kesavareddy, Shavalireddy Rajasekhar తదితర ప్రముఖులు ఆయనకు అభినందనలు తెలియజేసి ఘనంగా సన్మానించారు.
ఒక ఈ మధ్యలోనే మా సంస్థ నుంచి, మా కళారాధన సంస్థ నుంచి సైకత శిల్పం అనే అద్భుతమైన బ్రహ్మాండమైన నాటిక వేశాము. ఎక్కడ పోయినా ప్రైజులు తీసుకొచ్చాము. అది ఎక్కువ డబ్బులు సంపాదించి పెట్టింది కళారాధన సంస్థకి. నాటికలో ఒక తల్లిదండ్రులు ఉంటాడు, వాళ్ళకి ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి నీతి నిజాయితీ గల పెద్ద ఆఫీసరు. తల్లిదండ్రులు పల్లెటూరులో ఉంటారు. ఈ భార్య, పెళ్ళైన భార్య చాలా ఆర్గెంట్ అనమాట, బాగా కార్లలో తిరగాల అది ఇది అని. ఆ టైంలో ఒక ఫ్యాక్టరీ పెట్టాలని కొంతమంది ఈయన దగ్గరకు వస్తే మీకు ఎలిజిబిలిటీ లేదు, మీకు పెట్టేదాన్ని నేను పెట్టను సంతకం అని అంటే ఎట్లా పెట్టించుకోవాలా అని ఆయన భార్య దగ్గర పోయి, అమ్మ నేను one of the company director చేస్తాము, నువ్వు మీ ఆయన సంతకం పెట్టేస్తే నేను one of the company director చేస్తాము, కార్లలో తిరగొచ్చు, బంగ్లాలో ఇప్పిస్తాము, అది ఇస్తాము ఇది ఇస్తామంటే భర్తతో తగువ పడుతుంది, సంతకం పెట్టండి అని. నేను సంతకం పెట్టనంటే నేను ఏం చేస్తాను తెలుసా అంటే నీ ఇష్టం వచ్చే పని చేసుకో, నేను సంతకం పెట్టను అంటాడు. అప్పుడు ఆమె 498A అంటే గృహహింస, అదనపు కట్నం తెమ్మని అత్తమామలు బావమరుదులు మా అందరు కొట్టి చంపుతున్నారు, సిగరెట్ కాలుస్తున్నారు, తాగొచ్చి కొడుతున్నారు అని చెప్పేసి ఒక కేసు పెడుతుంది. ఆ కేసు పెట్టినప్పుడు అది కోర్టుకు పోతుంది. కోర్టులో ఈ వాదోపవాదాలు వినే కొద్దీ నా తల్లిదండ్రులు ఎక్కడో ఉన్న పల్లెలో ఉన్న తల్లిదండ్రులు జైలు పాలవుతారేమో నా వలన కదా, ఇది నా వలన కదా అని చెప్పేసి ఆయన కొద్దిగా నిజాయితీ గల మనిషి, చాలా హానెస్ట్. ఆ భయంతో ఆయన తీర్పు రాకముందే సూసైడ్ చేసుకొని చనిపోతాడు. ఆయన చనిపోయిన తర్వాత తీర్పు వస్తుంది. ఏమని వస్తుంది అంటే చనిపోయిన అతను వీళ్ళ తల్లిదండ్రులు నిర్దోషులని వస్తుంది. ఆ కోర్టులో తల్లిదండ్రులు ఉంటారు. ఆ తీర్పు వచ్చే రోజు నిర్దోషులని తీర్పు వచ్చిన తర్వాత తను ఒక్కగా ఉన్న కొడుకు పోయినాక ఆ తీర్పు వచ్చింది. ఆ తండ్రి యొక్క బాధ ఎలా ఉంటుంది అనేది ఒకే ఒక్క నిమిషం చేసి చూపిస్తాను సార్. సంతోషం జడ్జి గారు, చాలా సంతోషం. కోడల్ని కూతురులా ప్రేమించి అభిమానించినందుకు మహాతల్లి గొప్ప మేలే చేసింది. అయ్యా అయ్యా జడ్జి గారు, మీరు మాకు న్యాయమైన తీర్పే ఇచ్చిన మీ తీర్పు చనిపోయిన నా కొడుకును బ్రతికిస్తుందా అయ్యా? అయ్యా జడ్జి గారు, మేము ఏ తప్పు చేయకుండానే పోలీస్ స్టేషన్లలోనూ కోర్టులలో మీ ముందు దోషులాగా చేతులు కట్టుకొని నిలబడాల్సి వచ్చింది. బంధువుల ముందు తలెత్తుకొని తిరగలేక రోజు జీవోత్సవాల్లో బ్రతుకుతున్నాం. అయ్యా జడ్జి గారు, భార్యల్ని కోల్పోయిన భర్తలకి, భర్తల్ని కోల్పోయిన భార్యలకి తోడుగా ఎవరో ఒకరు వస్తారేమో కానీ బిడ్డల్ని కోల్పోయిన మాలాంటి తల్లిదండ్రులకు తోడుగా ఎవరు రారు, రారు, రారు.
ఒక అద్భుతమైన స్నేహశీలి ఆయన. ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా నిస్వార్థంగా, అంటే ఆంధ్ర భవన్లో హై లెవెల్ ఆఫీసర్ నుండి కింద పనిచేసేటువంటి ఆ టేబుల్ తీసేవాడి వరకు ఈయన క్లోజ్ రిలేషన్. అది ఎట్లా సాధ్యమో అర్థం కాదు. చిన్నోడిని ఎంత ప్రేమ పలకరిస్తారో పెద్దలతో కూడా అంత ప్రేమ ఉంటాడు. అది అద్భుతమైన రిలేషన్. అది అంటే కేవలం ఒక స్వచ్ఛమైనటువంటి స్నేహగుణం ఉండడం వల్ల ఇది సాధ్యమైంది. ఇప్పటికి కూడా మేము 800 మందితో మొన్న జవాన్ ప్రోగ్రామ్ కు మీరు సపోర్ట్ చేశారు. నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది. ఎస్ఆర్ఎస్ ప్రసాద్ గారి ప్రోగ్రామ్ పోతున్నా అంటే సార్ ఆయన చాలా సపోర్ట్ చేస్తున్నాడు. మంచి యాంకర్ ఇచ్చారు అందుకున్నట్టు. మీ వాయిస్ ఇచ్చారు ఒక ముసలాయనకు, మెసేజ్ ఇచ్చేటువంటి వాయిస్.
ఇవన్నీ నాకు తెలియకుండా చేస్తుంటాడు ఆయన. కాబట్టి మా కల్చరల్ వింగ్ ఎప్పుడూ సపోర్ట్ చేస్తున్నాడు. నా అదృష్టం, ఆయన ఇద్దరు పిల్లలు నా స్టూడెంట్సే, నా దగ్గర చదివారు. అది నేను గర్వంగా భావిస్తున్నా.
మన నంద్యాల వాసి, మన అందరి అయినటువంటి ఎస్ఆర్ఎస్ ప్రసాద్ గారికి హంస అవార్డు రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మన నంద్యాల ప్రజలకు కానీ గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం.
ఆయననే కష్టపడతాడు, ఆయనే స్టేజ్ ప్రాపర్టీస్ తెస్తాడు. ఒక ఫ్లవర్ వాజ్ కావాలి, ఒక మంచం కావాలి, ఒక దుప్పటి కావాలి, ఒక పూల చెట్టు ఉండాలి, ఒక పటం ఉండాలి, దానికి పిన్నులు పిన్నీసులు ఎట్లా ఏమిటి అన్నీ తనై ఏకమై తనలో తానే అన్నిటికీ చేసేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి. తరతమ భేదం లేకుండా చిన్న కొత్తగా వచ్చాడు వీడు నటుడు, వీడు నేర్చుకుంటున్నాడు, వీడు నా మాట వినాలనేం లేదు. ఇంకొక ఒక విషయం చెప్తాను, నాటక రంగంలో సినీ ఫీల్డ్లో పైకి ఎక్కుతూ ఉంటే ఇంకొకరు ఎక్కుతూ ఉంటే వాడిని కిందకు పడదోయడము, ఆ రాకుండా చేయడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇతను పైకి ఎక్కుతూ ఇంకా నలుగురిని ఒక చేతితో నలుగురిని అలా పైకి లాగి, అరే బాబు మీరు కూడా నాటకాలు వేయండి, సినిమాలకు వేషాలు వేయండి. ఇప్పుడు అదే పని హైదరాబాద్ లో ఉండి ఎంతో మంది కళాకారులకు 4 పూటల 3 ముద్దల అన్నాన్ని తినిపించేటువంటి సహాయం చేస్తున్న గొప్ప వ్యక్తి మా ఎస్ఆర్ఎస్ ప్రసాద్.